రైట్, ఇక janasena party ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సాంగ్ రిలీజ్ కి సంబంధించి పూర్తి వివరాలు మా కొలీగ్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
Right, thank you Yamini. మొత్తానికి janasena party 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని 11వ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించుకుంటోంది. అయితే ఈ క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా janasena party కార్యకర్తలు, వీర మహిళలు, ముఖ్యంగా చెప్పాలంటే జన సైనికులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో janasena పార్టీకి క్రియాశీలకంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు పార్టీకి సంబంధించి ఆ నిబద్ధతను చాటుకునే క్రమంలో కొంతమంది సాంగ్స్ని రిలీజ్ చేస్తున్నారు, కొంతమంది అన్నదానాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఈరోజు janasena party క్రియాశీల సభ్యులు, అలాగే janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి అత్యంత ఆప్తులుగా ఉన్నటువంటి వ్యక్తి కొణిదెల సునీల్ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ఒక పాటని లాంచ్ చేయబోతున్నారు 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి. ముఖ్యంగా మన Prime9 TV యాజమాన్యానికి, Prime9 TV ప్రేక్షకులకు నా హార్దిక శుభాకాంక్షలు ఈ 11th formation day సందర్భంగా. సో ముఖ్యంగా ఇది నేను భావితరాల భవిష్యత్తు కోసం ఎన్నో అవమానాలను, కష్టాలను ఎదుర్కొంటూ కోట్లాది మంది విశేష ఆదరాభిమానాలు చూరగొంటున్న మన పవన్ కళ్యాణ్ గారు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా వంతు సహాయంగా, నా వంతు కర్తవ్యంగా ఈ పాటను డెడికేట్ చేయబోతున్నాను. మనం త్వరలో ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నాం. ఎవరు ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్స్ మనం చూడబోతున్నాము. ఇన్ని 10 సంవత్సరాల నుంచి మనం పవన్ కళ్యాణ్ గారు అంటే ఉంటూ మన జనసేన సైనికులు కానీ, వీర మహిళలు కానీ ఈ విధంగా ముందుకు తీసుకొచ్చి ప్రోత్సహిస్తున్న అందరికీ ధన్యవాదములండి.
చాలా సుదీర్ఘ ప్రయాణం అని చెప్పాలి ఇది. ఎందుకంటే చాలామంది స్టార్టింగ్లో janasena పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చాక 2019 ఎన్నికలు అయిపోయిన తర్వాత పార్టీ ఆగిపోతుందని, లేదంటే 2014 తర్వాతే పార్టీ ఇంటికి వెళ్ళిపోతుందని అనేక అపహాస్యాలు చేసి నవ్వుకున్నటువంటి పరిస్థితి. కానీ వాటన్నిటినీ ఎదురొడ్డి ఈరోజు ప్రజాసేవే పరమావధిగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తన సొంత డబ్బులతో ప్రజాసేవకై పరితపిస్తున్నటువంటి వ్యక్తిగా ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి విధంగా ముందుకు వెళ్తున్నారు. సో ఆయన ఆశయాలు మీకు ఏ రకంగా అట్రాక్ట్ చేసినాయి అని చెప్పొచ్చు?
అసలు ఆయన గురించి ఎంత చెప్పాలనుకున్నా కూడా సరిపోతుంది, టైం సరిపోదు. సో తొందరలో ఆ యొక్క ఫలితం చూడబోతున్నారు. ఆయన పడిన కష్టము, ఆయన పడిన ఆవేదన, ఆయనకున్న నిబద్ధత, నిజాయితీ, తొందరలోనే మనం ఆ ఫలితం చూడబోతున్నాము. డెఫినెట్గా we will get what you call success అండి.
success. సో లాంచ్ చేసే ముందు మా CEO Venkateswara sir ఉన్నారు. సో మీకు <laughs> welcome చెప్తారు.
Hearty congrats sir.
Thank you thank you thank you sir, thank you, thank you.
మీరు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నట్టు మరిన్ని కార్యక్రమాలు చేయాలని. Thank you, thank you so much.
So
మీకు కూడా.
సో మొత్తానికి 11వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా జన సైనికులందరూ కలిసి క్రియాశీలకంగా ఒక ప్రత్యేకమైనటువంటి పాటని రాష్ట్ర అభివృద్ధికై అంకితం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఈ సాంగ్ క్రియాశీలకంగా ఉద్దేశించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి నడుస్తున్నటువంటి రాజకీయాల్లో janasenani ఎటువంటి పాత్ర పోషించబోతున్నారు, ఎటువంటి పాత్ర పోషిస్తే రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బంగారుమయం అవుతుందనేటువంటి విధంగా ఆ మీనింగ్ వివరించేలాగా ప్రజలకు అర్థమయ్యేలాగా ఈ సాంగ్ని క్రియేట్ చేశారు. దాన్ని ఇప్పుడు మా CEO Venkateswara sir అలాగే కొణిదెల సునీల్ గారు ఇద్దరూ కలిసి లాంచ్ చేస్తారు. Please sir.
జై పవర్ స్టార్, జై హో పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై హో పవర్ స్టార్. మార్పు కోసమే పవర్ స్టార్, జనం కోసమే పవర్ స్టార్, భవిత కోసమే పవర్ స్టార్, భవితను మార్చే Janasena. Hello AP, welcome JSP. ధీరా రణధీరా, మకుటం లేని మగధీరా, రంగం ఏదైనా పవరు ఒకటే ధృవతారా. గడపలన్నీ పూలు పూసి అందిస్తాయి స్వాగతం, మనసులన్నీ మార్పు కోసం సాధిస్తాయి నీ జయం. బడుగున బతికే బానిసలు ఎదురు చూసిన బలమతడు, నక్కల మూకల అడవుల్లో గర్జించే తొలి సింహం అతడు. పవర్ స్టార్ మన సేనాని, పవర్ స్టార్ జనసేనాని, పవర్ స్టార్ ఇక రాజ్యం మనదే అవ్వాలి. పవర్ స్టార్ మన సేనాని, పవర్ స్టార్ జనసేనాని, పవర్ స్టార్ ఇక రాజ్యం మనదే అవ్వాలి.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
గుండాలేలే రాజ్యంలో ఆ పేదెవరని అడుగడితే అదిరింది ఆ రాచరికం, పవనిజం సరిలేని వెపన్. వీరులెందరో గురువులుగా, వారి బాటలే పాఠముగా, అలుపు గెలుపు చూడడిగా జన కళ్యాణం కోరె పవన్. నీ జ్వాలలో సమిధనుగా ముందడుగేసే సైనికుడై
కొణిదల సునీల్ అని నేను శ్రామికుడవుతా నీ కోసం.
పవర్ స్టార్ మన సేనాని, పవర్ స్టార్ జనసేనాని, పవర్ స్టార్ ఇక రాజ్యం మనదే అవ్వాలి. పవర్ స్టార్ మన సేనాని, పవర్ స్టార్ జనసేనాని, పవర్ స్టార్ ఇక రాజ్యం మనదే అవ్వాలి.
Hello AP, bye bye YCP.
Hello AP, bye bye YCP.